నా పేరు బండారి రమేష్ అండి, షాద్నగర్ మాది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9848253311. మన దేశంలో ఈరోజు చూస్తున్నాము, అనేక మంది యువకులు కానీ వృద్ధులు కానీ అనేక రోగాల బారిన పడుతున్నారు. దానికి కారణం ఏంటంటే విషపూరితమైనటువంటి ఆహారం తీసుకోవడం, విషపూరితమైనటువంటి వాయువు, అదేవిధంగా విషపూరితమైనటువంటి నీరు. ఈనాడు దేశంలో ఈ మూడు కూడా కలుషితమైపోయినాయి, వాయువు, నీరు, ఆహారం. కాబట్టి నేడు దేశంలో అనేక మంది రోగగ్రస్తులు అవుతున్నారు. వీటన్నిటికీ నివారణ ఒకటే నివారణ ఏంటంటే స్వచ్ఛమైనటువంటి ఆహారం, స్వచ్ఛమైనటువంటి నీరు, స్వచ్ఛమైనటువంటి వాయువు. ఈ మూడు సరిగ్గా ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వ్యక్తులకు ఎవరికి కూడా అనారోగ్యం వచ్చేటువంటి అవకాశం లేదు. మనం ఒకసారి గమనిస్తే ఒక 50 సంవత్సరాల క్రితం మన హైదరాబాద్ పట్టణంలో కేవలం ఉస్మానియా హాస్పిటల్ తప్ప రెండవ హాస్పిటల్ లేదు. కానీ నేడు చూస్తే పరిస్థితి చూస్తే గల్లీ గల్లీలో కూడా వందలాది హాస్పిటల్స్ ఈనాడు మనకు దర్శనమిస్తున్నాయి.
ఏ వ్యక్తి కూడా ఆరోగ్యంగా కనపడటం లేదు. కాబట్టి దీనికి నివారణ మనము ఎటువంటి రసాయనాలు లేకుండా, ఎటువంటి క్రిమిసంహారక మందులు లేకుండా స్వచ్ఛమైనటువంటి గోదావరి వ్యవసాయం చేయడం ద్వారా మనుషులు చాలా స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యాన్ని పొంది స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా మనకు భారతదేశం కూడా అత్యంత ఆరోగ్యంగా ఉంటుంది. దాంతోపాటే ఈరోజు మనము ఏ చిన్న అనారోగ్యం ఏర్పడినా కూడా ఈ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడంలో లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి. దీనిని కూడా నివారించవచ్చు. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఆహారాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో మా యొక్క లక్ష్మీరాజా ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఒక సంవత్సరం నుండి ఈ యొక్క వ్యవసాయాన్ని ప్రారంభించాము. శ్రీ పాలేకర్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సూచనల మేరకు ఈ యొక్క గోదావరి వ్యవసాయం చేస్తున్నాము. వారి యొక్క విధానం ఏంటంటే ఒక ఆవు తీసుకొని దాని ద్వారా 30 ఎకరాలు ఎటువంటి క్రిమిసంహారక మందు లేకుండా సాగు చేయొచ్చని చెప్పారు. కాబట్టి మేము కూడా ఈ దేశీయ ఆవులను తీసుకొని దాని యొక్క గోమూత్రము, దాని యొక్క పెండ ద్వారా ఈ యొక్క వ్యవసాయ క్షేత్రాన్ని మనం నడిపిస్తున్నాము. మన వ్యవసాయ క్షేత్రాన్ని దర్శించడానికి అనేక మంది వస్తుంటారు. ఈరోజు ప్రత్యేకించి ఈరోజు దాదాపు 200 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ రావడం, వారికి దీని పట్ల పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. వారు కూడా చాలా సంతృప్తిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క వరి కానీ ఇతర ఆహార పదార్థాలు కానీ ఏ రకంగా పండుతాయి అనే ఉద్దేశాన్ని వారికి వివరించడం జరిగింది. వారు ప్రత్యక్షంగా పాల్గొని ఈ యొక్క అన్ని కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారు చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే ఊట బావులు అనేది మాత్రము ఎక్కడ కూడా కనపడటం లేదు. మా యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఊట బావి కూడా ఉంది, చాలా పెద్ద బావి ఉంది. దాని ఆధారంగానే మేము వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి వారికి దానిని కూడా చూపించడం జరిగింది. దాంతోపాటే ఇక్కడ గానుగ నూనె, గానుగ ఎద్దు ద్వారా, గానుగ ద్వారా నూనె తీసినటువంటి ఏర్పాటు కూడా ఇక్కడ మా వద్ద ఉంది. కాబట్టి ఆ రకంగా స్వచ్ఛమైన ఆహారాన్ని మనం స్వీకరించుకుంటూ సమాజానికి కూడా స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని అందించే ఉద్దేశంతో ఈ యొక్క ఫామ్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైనా సరే ఏదైనా విషయం ఉంటే దయచేసి సంప్రదిస్తే దానికి తగినటువంటి సలహాలు సూచించేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ధన్యవాదాలు. భారత్ మాతకి జై.